Hey hi hello happy Sunday to all. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే జోర్దారున్నా. ఏందక్కో ప్లేట్ నిండా ఏమో పెట్టుకొని గప్ప గప్ప మింగేస్తున్నావు అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఆయన చాలా ప్రేమగా నాకైతే మటన్ వండి పెట్టాడనమాట. అంటే ఎందుకంటే ఈ మధ్యలో చాలా రోజుల నుంచి అసలు నాన్ వెజ్ మనం సరిగ్గా వండుకోవట్లేదు కదా కిచెన్లో, మీరు గమనిస్తున్నారు కదా. శ్రావణం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా తినట్లేదు. ఇవాళ అయితే సండే కదా, ఇంకా గణేష్ నిమజ్జనం కూడా అయిపోయింది. అందుకనేసి చక్కగా మా ఆయన అయితే మటన్ పట్టుకొచ్చిండు అనమాట. ఇంకా ఇద్దరం కలిసి చిన్న పెట్టేసుకున్నాం అనమాట. ప్రతిసారి నువ్వే వంట చేస్తున్నావు, చాలా బాగా వండుతున్నావు కదా, నీకన్నా బాగా నేను వండుతాను అనేసి మా ఆయన నాతో అయితే బెట్టింగ్ కట్టాడు అనమాట. సరే చూద్దాం ఎంత బాగా వండుతాడో అనేసి మా ఆయన అయితే కిచెన్ అప్పచెప్ మా ఆయనకైతే కిచెన్ అప్పచెప్పేసి నేనైతే ఇట్లా వీడియో చక్కగా పక్కన నిలబడి వీడియో తీసుకుంటూ నిలబడ్డా అనమాట. ఇంకా మా ఆయన అయితే అన్ని తనే పాపం అల్లం పేస్ట్ దగ్గర నుంచి ప్రతిదీ ఏది కూడా నాకు ఇవ్వలేదు అనమాట. ఇంకా ప్రతిదీ తనే కట్ చేసుకొని తన స్వహస్తాలతో చాలా ప్రేమగా వండారనమాట. ఇంకా పిల్లలు కూడా కొంచెం కారం తక్కువ తింటారు కదా, అందుకనేసి కొంచెం కారం అయితే తక్కువ వేసి వండాడు. వంట చేయడం అయితే మంచిగా చేసిండు, కానీ కిచెన్ మాత్రం కంపు కంపు పెంట పెంట చేసి పెట్టేసిండు అనమాట. సరే పోనీలో ఒక మా చేసినా సరే కంపు చేసినా సరే కర్రీ అయితే వండి పెట్టారు కదా, నేనైతే హ్యాపీగా ఫీల్ అయింది. సో ఈ సండే మీరేం వండుకున్నారండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంకా చూస్తున్నారు కదా చుక్క ముక్క చుక్క అనమాట ఈ సండే మా ఆయన, అందుకని చిన్నగా ఒక బీర్ అయితే తెచ్చుకొని తాగుతున్నారు. సో వీడియో అయితే వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మరి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటారు మరి, బాయ్.